సరే, ఇంకో విషయాలు నాకు ఎందుకు కానీ, కాబట్టి అంత అద్భుతమైనటువంటి మూర్తి, అటువంటి స్వామి ఆకాశంలో వెలుగుతుంటే చూడాలని ఎవరికి అనిపించదు. అందుకే ఈ దేశంలో ఒక అలవాటు ఉండేది, నూటికి కనీసం ఇద్దరు భాస్కర శబ్దంతో ఉండేవారు పూర్వం. భాస్కర శబ్దంతో ప్రతి ఇంట పేరు ఉండేది. ఇప్పుడు భాస్కర ఎందుకు, దానికి అర్థం అక్కర్లేదు, శబ్దం చాలు, అష్ తుష్ పుష్ ఏవో ఉంటే చాలు. కాబట్టి పవిత్రమైనటువంటి నామాలు, వేదప్రోక్తమైన నామాలు, వాటి వైభవం అవన్నీ మళ్ళీ ఆయన అనుగ్రహము చేత పునరుద్ధరింపబడి దేశము ప్రకాశించుగాక. కాబట్టి భాస్కరం భువనేశ్వరం, ఇంకా ఇంతకన్నా ముందుకెళ్ళడానికి కించిత్ జంకు, అయ్యో కొన్ని నామాలైనా చెయ్యాలి కదా నేను అని. కాబట్టి భాస్కరుడు, భాస్కర దాటితే భువనేశ్వరం అంటారు. భువనేశ్వరం అంటే సమస్తమైనటువంటి భువనములకు ఆయన అధిపతి. ఈశ్వర శబ్దము చేత పిలవబడుతున్నాడు. ఈశ్వర అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? ఈశ్వర అంటే మీరు దీనికి ఇలా చెయ్యాలని కానీ, మీరు దీనికి ఇలా చెయ్యకుండా ఉండాలని కానీ ఎవరి చేత శాసింపబడని వాడు, తాను ఒకలా చెయ్యవలసింది ఇంకొకలా చేస్తే ఇలా ఎందుకు చేశావని అడగగలిగిన వాడు లేనివాడు ఈశ్వర అని పిలువబడతాడు. లోకంలో సాధారణంగా ఓ నియమం ఉంటుంది, ఏదో పాపం చేశాడనుకోండి, ఈ ఫలితం అనుభవించాలి. కానీ ఆయన ఈశ్వర, వెంకటేశ్వర, పరమేశ్వర, ఆయన చూశాడు, పరమభక్తితో ఉన్నాడు వాడు. పరమభక్తితో వీడుంటే వీడు ఏదైనా బాధకి లోనైతే గత జన్మలలో చేసిన పాపానికి ఇప్పుడు నీకు నేను ఈ ఫలితం ఇస్తున్నాను అని బాధ పెట్టాడు అనుకోండి, అప్పుడు వాడు ఏడిస్తే ఎవరికి చెప్పి ఏడుస్తాడు? వాడు పక్కింటి వాళ్ళకి చెప్పడు, భార్యకి చెప్పడు, తిన్నగా పూజా మందిరంలోకి వెళ్ళి కూర్చుని ఏడుస్తాడు. స్వామి మిమ్మల్ని నమ్మాను, స్వామి నన్ను ఎందుకు ఇంత బాధపెడుతున్నారు, నన్ను కాపాడరా అని ఏడుస్తాడు. అలా ఏడిచిన వాళ్ళు ఉన్నారు లోకంలో. వాళ్ళ పేరు ఒకలా కనపడుతుంది, నిజానికి ఆ పేరు పొందినవాడు వేరుగా ఉంటాడు. రామదాసు గారిని కొట్టారు, పాపం క్షరాన్నం పెట్టారు, పావు షేరు బియ్యపు అన్నంలో షేరు ఉప్పేసి వండారు, వండి పెట్టారు ఆయనకి. ఆయన ఏం చేశాడు? తను తినలేదు, ఆ చీకటి కొట్లో గోడ దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని రామచంద్రమూర్తికి నివేదించాడు. నువ్వు తిన్నాక నీ తింటాను ఉచ్ఛిష్టం అన్నాడు. క్షరాన్నము క్షీరాన్నమైంది. ఎందుకని ఆయనకి నిజంగా మనసుతో పెడుతున్నాడు, అందుకని పరమాన్నం చేసి భక్తుడికి పెట్టుకున్నాడు. కొట్టనివ్వండి, తిట్టనివ్వండి, ఆయనకే చెప్పాడు అంతే. ఏంటి ఆఖరికి డబ్బు ఇవ్వలేదని కొడుతుంటే ఆ కారాగారంలో మొరపెట్టుకున్నాడు. ఏదో లక్ష్మణునకు చేయిస్తే బంగారు మొలత్రాడు రామచంద్ర, ఏదో సీతమ్మకు చేయిస్తే చింతాకు పతాకము రామచంద్ర, ఎవడబ్బా సొమ్మని కులుకుచు తిరిగేవు రామచంద్ర అని అడిగాడు. కోపం వచ్చినా ఆయన్ని అడిగాడు, ఎవడబ్బా సొమ్మని పెట్టుకు తిరుగుతున్నావు భద్రాచలంలో?
దెబ్బలు నాకా, ముచ్చట్లు నీకా అన్నాడు. అని అబ్బా తిట్టి తినని ఆయాస పడబోకు రామచంద్ర, తిట్టానని కోప్పడకు స్వామి, ఏం చేయను బాధ భరించలేక నిన్నే అన్నా, సంతోషమైనా నీతోటే దుఃఖమైనా నీతోటే. రామదాసు గారు రామదాసు గారు అంటారు గోపరాజు గారిని. నిజంగా నాకు ఒకటి చెప్పండి, గోపరాజు గారు రామదాసు గారా, రామచంద్రమూర్తి గోపరాజు గారికి దాసా? రాముడే గోపరాజు గారికి దాసు. ఎందుకనంటే రాత్రి తానీషా కల్లోకి వచ్చి నా పేరు రామోజీ, ఈయన లక్ష్మోజీ, మేమిద్దరం రామదాసు గారి సేవకులం అని చెప్పి డబ్బిచ్చిన వాడు ఎవరు? రామచంద్రమూర్తి. గోపరాజు గారికి రాముడు దాసుడా, రాముడికి గోపరాజు గారు దాసుడా? నేను నీ దాసుణ్ణన్నంత మాత్రం చేత భక్తుడికి దాసుడైన వాడు పరమేశ్వరుడు. అలా ఎందుకయ్యావు అని అడగగలిగిన వాడు ఎవరైనా ఉంటాడా? నీ దాసుని దాసుడా గుహుడు తావకదాస్యమసంగినావు, నీ చేసిన నేరమో అన్నాడు. నిజానికి వాళ్ళందరినీ దాసులు చేసుకున్నావు, నన్ను చేసుకోలేదన్నాడు రామదాసు గారు. నువ్వు పేరుకి రామదాసు కానీ నేనే నీకు దాసుడిని అవుతానని, నేను రాముడి సేవకుణ్ణి రామోజీ, రామదాసు గారి సేవకుణ్ణి రామోజీ నా పేరని బంగారు నాణేలు కట్టాడు. భక్తుడికి దాసుడు అయ్యాడా లేడా భగవానుడు? శ్రీకాళహస్తిలో తిన్నడు కళ్ళిచ్చినందుకు తక్కువని నేను ప్రతిపాదించట్లేదు. భక్తుణ్ణి కొండ మీద కూర్చోబెట్టి దాని కింద కూర్చున్నాడా లేదా? ఎవరైనా పెద్దల్ని పైన కూర్చోబెడతారు, చిన్నవాళ్ళు కింద కూర్చుంటారు. అటువంటిది తిన్నణ్ణి తీసుకెళ్లి కొండ మీద పెట్టాడు, శ్రీకాళహస్తీశ్వరుడు కిందున్నాడు. అంటే భక్తుణ్ణి పైన పెట్టి తాను కింద కూర్చున్నాడా లేదా? చంద్రవంకని తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకుని తానేమో కింద కూర్చున్నాడా లేదా శంకరుడు? తనని ఆశ్రయించిన వాళ్ళని పైన పెట్టి తాను కింద కూర్చుంటాడు. అది భగవంతుని యొక్క లక్షణం. అలా ఎందుకుంటావు నువ్వు అని అడగగలిగిన వాడు లోకంలో ఉంటాడా? ఆయన చూసేది భక్తి ఒక్కటే. అందుకే శంకరాచార్యులు వారు శివానంద లహరిలో ఒక అద్భుతమైన శ్లోకం చేశారు. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గడ్డూషాంబు నిషేచనం పురరిపోర్ దివ్యాభిషేకాయతే కించిత్ భక్షిత మాంసశేష కబళం నవ్యోపహారాయతే భక్తి కిం న కరోత్యహో వనచరో భక్త్యావతంసాయకే. ఆ తిన్నడు పాపం ఏమీ తెలియదు, కానీ గుండెల నిండా భక్తి ఉంది ఆయనకి. ఏదో నోట్లో తెచ్చిన నీళ్లు శివలింగం మీద ఉమిశాడు, కాలికి వేసుకున్న చెప్పు తీసి నిర్మాల్యం తుడిచేశాడు, ఎంగిలి మాంసపు ముక్క కొరికి బాగా రుచిగా ఉందని తెచ్చింది అక్కడ పెట్టి తినమన్నాడు. కానీ ఆయన భక్తి చూశాడు పరమాత్మ, ఇలా తినచ్చా ఇలా తినకూడదా, ఆ నియమాలు ఆయన పాటించలేదు. అప్పుడు వెంటనే ఆ ఎంగిలి మాంసం ముక్క తీసుకుని తిన్నాడు. నువ్వు ఇలా ఎందుకు తిన్నావు? ఓ గుడన్న తర్వాత నియమం లేదా నీకు? తీసుకొచ్చి బత్తాయి పండు నైవేద్యం పెట్టాలి, చక్కెర పొంగలు పెట్టాలి, పులిహార పెట్టాలి తప్ప ఇదేమిటి అలా తినేయడం ఏమిటి? నువ్వు గుళ్ళో ఉండదు బయటిపో అని అనగలిగిన వాడు ఎవరైనా ఉన్నాడా? ఉండడు. వాడు ఈశ్వర, వాడు అలా ఉండగలడు, ఎలా అయినా ఉండగలడు.
ఆయన భక్తికి వశుడయ్యాడు, స్వీకరించాడంతే. అందుకు ధూర్జటి అద్భుతమైన పద్యం చేశాడు కాళహస్తీశ్వర శతకంలో. నీకున్మాంసము వాంఛయేని కరువా, నీ చేత లేడుండగా జోకైనట్టి కుఠారముండ అనల జ్యోతుండ నీరుండగా పాకంబొప్ప ఘటించి చేతి పులుకన్ భక్షింపకా బోయిచే చేకుంటెంగిలి మాంసమిట్లు తగునా శ్రీకాళహస్తీశ్వర. శంకరుడికి ఒక చేతిలో జింకుంటుంది, లేడీ, ఒక చేతిలో పరశువు గండ్రగొడ్డలు ఉంటుంది, మూడవ కంట్లో అగ్నిహోత్రం ఉంటుంది, తల మీద గంగమ్మ ఉంది, చేతిలో బ్రహ్మకపాలం ఉంది. శంకర, తిన్నడు తెచ్చినటువంటి ఎంగిలి మాంసం ముక్క తినేశావా? పోనీ నీకేదో ఇవాళ మాంసం ఆహారం తిందామని అనిపించిందనుకో, మరీ ఇంత అన్యాయంగా బోయేవాడు తెచ్చిన ఎంగిలి మాంసం ముక్కలు తినడం ఏమిటయా? మీ ఆవిడికి చెప్పి వండించుకోను కూడా వండించుకోక్కర్లా, వాసన వచ్చి పక్కింటి వాళ్ళకి తెలుస్తుందన్న బెంగ కూడా లేదు. ఇలా గొడ్డలుంది, ఇలా లేడుంది, ఇది తీసి ఇలా కొట్టి ఓ ముక్క తీసి బ్రహ్మకపాలంలో పడేసి గంగమ్మను అందులో పడేసి ఇలా మూడో కంటి మీద ఉడికించుకుని ఇలా నోట్లో పడేసుకోవచ్చు. కూర్చున్న చోట కూర్చుని తినచ్చు. నీకున్మాంసము వాంఛయేని కరువా, నీ చేత లేడుండగా జోకైనట్టి కుఠారముండ అనల జ్యోతుండ నీరుండగా పాకంబొప్ప ఘటించి చేతి పునుకన్ భక్షింపక బోయిచే చేకొంటెంగిలి మాంసమిట్లు తగునా శ్రీకాళహస్తీశ్వర. ఆయన ఈశ్వర. దీనికి ఇలాగే చెయ్యాలని నియమమేం లేదు ఆయనకి. ఆయన తలుచుకున్నాడా ఏమైనా చేస్తాడు. ఆయన అనుగ్రహించలేదా, ఆయన ఆగ్రహించాడా ఏమైనా చేస్తాడు. ఒకప్పుడు ప్రతిజ్ఞ చేశాడు, నేను చక్రం పట్టనన్నాడు. కానీ భీష్మాచార్యులు వారు అర్జునుడిని కొట్టేస్తుంటే ప్రతిజ్ఞ అవతల పారేసి చక్రం పట్టుకుని భీష్మాచార్యుల వారి మీదకి వెళ్ళిపోయాడు. అంతటి భీష్ముడు పొంగిపోయి కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పికొనక ఉరికిన నొర్వకను దరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదుల చక్రంబు చేబట్టి చనుదెంచురయమున పైనున్న పచ్చని పటముజార నమ్మితి నాలావు నగుబాటు చేయకు మన్నింపుమని క్రీడి మరల దిగువ కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్ను కాతు విడువు మర్జున ఎటంచు మద్ది శిఖవృష్టి తెరలి చనుదెంచు దేవుండు దిక్కు నాకు. ఈశ్వర, ఆయన భక్తికి వశుడైపోయాడంతే. గొంగళి పురుగులోంచి సీతాకోక చిలుకని తీసుకొస్తాడు. సీతాకోక చిలుక అంత అందంగా ఉంటుంది. ఆ బొచ్చు గొంగళి పురుగులోంచి అది రావడం ఏమిటి పరమాత్మ? సీతాకోక చిలుకను అలా ఎందుకు చేశారు అని అడగగలిగిన వాడు ఎవరైనా ఉన్నాడు ఆ లోకంలో? నేను ఏ కర్మ చేస్తే పాపం ఇచ్చావని అడగగలడా ఎవడైనా? నేను ఏ పుణ్యం చేస్తే నాకు ఈ ఫలితం ఇచ్చావని అడగగలడా ఎవడైనా? వాడు ఇస్తే పుచ్చుకోవడం తప్ప నువ్వు నేనేం చేస్తే ఇది ఇచ్చావని అడగగలిగిన వాడు లోకమునందు లేడు. కాబట్టి అది ఈశ్వర శబ్దానికి అన్వయం. అటువంటి శబ్దము చేత పిలవబడుతున్నాడు. ఎవరికి ఈశ్వరుడు? ఒక్క మనుష్యులకు కాదు, జంతువులకు కాదు, తిర్యక్కులకు కాదు, సకల భువనములకు ఆయన ఈశ్వరుడు. ఎన్ని లోకాలున్నాయని మీరు చెప్తున్నారో అన్ని లోకములకు కూడా ఆయనే ప్రభువు, ఈశ్వరుడు. తత్శబ్దము చేత భక్తితో ఒకడు నమస్కరించాడు, ఆయన ఏదైనా అనుగ్రహించగలడు, ఏదైనా ఇవ్వగలడు.
ఒక్కొక్కడినైతే బతిమాలించుకు చేస్తాడు. నిన్న మీకు భాస్కరరాయల వారి ఉదంతం చెప్పలా? అందుకే పాలున్ బువ్వయు పెట్టెదన్ కుడవరా పాపన్న రాయన్న లే లెమ్మన్న అరటి పండ్లు కొనితే లేకున్నన్ ఒల్లనంటే తల్లిదండ్రుల పుడట్టే తెచ్చి వాత్సల్య లక్ష్మీ లీలావచనంబులం కుడుపరా శ్రీకాళహస్తీశ్వర. ఎంత గారం చేశాడండి ధూర్జటి. తండ్రి పెద్ద అధికారి, బయట హోర్న వాన పడుతోంది, అలిసిపోయి రాత్రి 9ంటికి వచ్చాడు. అమ్మయ్యా వేడిగా పలహారం చేసి పడుకుందామని తీసుకొచ్చిన అధికారిక వాహనం వెళ్ళిపోయింది. లోపలికి వచ్చాడు. భార్య అంది, వీడు అన్నం తింటలేదండి, అరటిపండుతో పెరుగన్నం పెడితే కానీ తిన్నని మారాం చేస్తున్నాడు అంది. కొడుకు ఏం చేస్తాడు? ఒరే అలిసిపోయానురా, ఇంత రాత్రి వానలో అరటిపండు ఎక్కడొస్తుందిరా, నా మాట వినరా, పెరుగన్నం తినరా అన్నాడు. నాకు అరటిపండే కావాలని వారాన్ని చేశాడు. వాడు ఏం చేస్తాడు? కొడతాడా? ఉపవాసం పడుకోబెడతాడా? వాడిని వదిలి అన్నం తినగలడా? అలాగే చీకట్లో గొడుగేసుకుని గాలికి గొడుగెగిరిపోతున్నా వానలో తడిసి వెళ్ళి అరటిపండు తెచ్చి తిడితే ఏడుస్తూ అన్నం తిండేమోనని తీసుకొచ్చి బలవంతంగా ముద్దులాడి అన్నం తిన్న తర్వాత నా ప్రారంధాలు రాని అప్పుడు అన్నం తింటాడు. ఏ అలా తింటల్లా? అలా నీ పాపం చేస్తే నీకు చెప్పుకున్నాను తుడిచేయి, నిన్నెవరు కాదన్నారు? నేనేం చేశాను తుడిచేయమంటలేదు, నేనేం చేయలేను తుడిచేయమని అడుగుతున్నాను. ఏమీ చేయలేదని చెప్పుకుంటున్నాను. చెప్పుకున్నప్పుడు ఎందుకు తుడవు? శ్రీశైలేషు భజింతునో యభౌ కాంచీనాలు సేవింతునో కాశీవల్లభ కల్వబోధన మహాకాళేషు సేవింతునో నా శీలం అణువైన మేరువణుచున్ రక్షింపవే నీ కృపా శ్రీ శృంగార విలాసహాసములచే శ్రీకాళహస్తీశ్వర. నేనేం చేయలేదు, కానీ నేనేం చేయలేదని చెప్పాను. వాడు చూడరా పాపం ఏమీ చేయలేదని చెప్పేశాడని చెప్పి ఆ కారణం చూపించి నన్ను అనుగ్రహించి నా పాపాలు తీసేసి నన్ను నీలో కలిపేసుకో ఎవరొద్దన్నారు. అలా ఎందుకు కలిపావని నిన్ను ఎవడన్నా అడుగుతాడా? ఎవడు అడిగేవాడు లేడు ఈశ్వర. కాబట్టి అటువంటి ఈశ్వర శబ్దం ఆయన యొక్క తిరుగులేని సార్వభౌమాధికారాన్ని ప్రతిపాదిస్తుంది. అది ఒక లోకమునకు కాదు, సమస్త భువనములకు ఆయన అధీశుడు. అటువంటి వాడు ఏమి ఇవ్వలేడు. లోకంలో ఎప్పుడైనా అన్నీ ఉన్నవాడు వాడు ఉన్నాడు అనుకోండి, వాడి దగ్గర పని ఉంటే వాడింటికి మనం వెళ్ళాలి తప్ప ఆయన రోజు పొద్దున్నే మా ఇంటికి వస్తారండి అని చెప్పడం సాధ్యమా? ఆయన రోజు మన ఇంటికి వస్తాడా? ఎందుకు వస్తాడు? పోనీ మా ఇంటికి వచ్చాడు అనుకోండి ఏదో కారణానికి, పోనీ నా ఇంటి ఏదో ప్రేమతో మా ఇంటికి వచ్చాడు, మన అందరిళ్ళకి వస్తాడా? అంత ఐశ్వర్యవంతుడు ఒక్కనాటికి రాడు. కానీ ఇన్ని భువనములకు ఈశ్వరుడైన వాడు ప్రతిరోజు అందరికీ చక్కగా కనపడుతూనే ఉంటాడు. ఆయన్ని అడగవయా ఒక్క నమస్కారం పెట్టి దాచుకునేవాడు కాడు. నమస్కారం పెట్టి వినయంతో అడిగితే ఏదైనా ఇవ్వగలిగిన వాడు, సంపద నుండి జ్ఞానం వరకు మోక్షం వరకు. అటువంటి వాడు ఎదురుగుండా కనపడుతుంటే అటువంటి మహానుభావుడు వచ్చాడనో నమస్కారం పెట్టద్దు. మా ఇంటికి జిల్లా కలెక్టర్ గారు వస్తున్నారన్నారు అనుకోండి, నేను పైన కూర్చుని మేడ మీద కలెక్టర్ గారు వస్తే పైకి రమ్మనండి అంటానా?
కలెక్టర్ గారు వస్తున్నారంటే ఓ మర్యాద ఉండదు, కిందకెళ్ళి నిలబడతానా? ముఖ్యమంత్రి గారు వస్తున్నారు మా ఇంటికంటే వీధిలోకి వెళ్ళి రహదారి మీద నిలబడతానా? ఆయన రాగానే అయ్యా రండి రండి స్వాగతం అంటానా అననా? ఒక జిల్లా కలెక్టర్ గారు వస్తే అంత గౌరవం ఇచ్చావు, ముఖ్యమంత్రి గారు వస్తే అంత గౌరవం ఇచ్చావు, భువనములకు ఈశ్వరుడైన వాడు ప్రతిరోజు వస్తుంటే ఇలా అనరా అంటే కూడా అననంటే నా బోటిగాడిని ఏమనాలి? నమస్కరించరా, ఒక్క నమస్కారం చేయి, అనుగ్రహిస్తాడు.
రోజు సూర్యుడికి నమస్కారం చేసేవారు ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే Sri Vishnu's World ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి.